హాయ్, అందరికీ నమస్తే. నేను మీ ఆర్బీఆర్ పల్లె రుచులు. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మన ఆర్బీఆర్ పల్లె రుచుల్లో భాగంగా ఒక కొత్త వెరైటీతో మీ ముందుకు వస్తున్నాను. అదేమిటంటే పచ్చి చింతకాయలు. పచ్చి చింతకాయలు ఈ మాత్రం తీసుకున్నాను. పచ్చి పచ్చి చింతకాయలు నువ్వుల పచ్చడి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కాలు కిలో పచ్చి చింతకాయలు తీసుకున్నాను. అలాగే ఈ మాత్రం ఒక ఆరేడు స్పూన్ల తెల్ల నువ్వులు తీసుకున్నాను. అలాగే ధనియాలు ఒక టీ స్పూను, సాసులు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఈ మాత్రం ఒక కప్పు నిండుగా తీసుకోవాలి. కారం బాగుండాలి కాబట్టి, పచ్చి చింతకాయ కాబట్టి ఈ మాత్రం పచ్చిమిర్చిని నేను అడ్డంగా కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే తెల్లగడ్డ ఒక ఇరవై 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 రంబలు తీసుకున్నాను. అలాగే పసుపు, పోపులు, రుచికి సరిపడా ఉప్పు, నూనె, వెల్లుల్లి పేస్టు, జీలకర్ర. మన చింతకాయ తెల్ల నువ్వుల పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు నేను వీటిని ఏ విధంగా చేస్తాను, ఎలాగ చేస్తాను మీరు చూసేస్తారు కానీ రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. స్టవ్ వెలిగించుకొని ఈ మాత్రం నీళ్లు, కొద్దిగా నీళ్లు వేసుకుని మూగుట్లో పెట్టుకోవాలి. ఇందులోకే మనం ముందుగా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న పచ్చి చింతకాయలు ఇందులో వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఈ మాత్రం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకొని ఈ చింతకాయని పక్కన చల్లారనిచ్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దించి పక్కన పెట్టుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఇంకొక పాన్ పెట్టుకోవాలి. ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న తెల్ల నువ్వుల్ని ఇందులో కలుపుకోవాలి. ఇక వెల్లుల్లి, నేను ఆయిల్ వేసుకుంటే బాగుంటుందని ఆయిల్ వేసుకున్నాను. మాత్రం ధనియాలు ఒక స్పూన్ ధనియాలు, ఇందులోకే కొద్దిగా కరివేపాకు, వేయించుకున్న దానిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకొని వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఈ మాత్రం వేయించి చల్లారనిచ్చుకొని మిక్సీకి వేయించుకొని పెట్టుకోవాలి.
వాటర్ మిక్స్ చేయకుండా ఇది మిక్సీలో వేసుకొని వచ్చి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న చింతకాయ పులుసుని బాగా దాన్ని జల్లెడలు పట్టుకొని దీంట్లోకి వేసుకొని కాంచుకొని పోపులు వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన పచ్చి చింతకాయ నువ్వుల పచ్చడి రెడీ. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి చల్లార్చుకున్న పచ్చి చింతకాయని ఇలా పిసుక్కోవాలి. చింతగుజ్జుని మొత్తము ఈ విధంగా పిసికి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా దీంట్లో ఇంకా క్లీన్ అన్ని ఫిల్టర్ చేసి క్లీన్గా ఎత్తుకొని వస్తాను నేను. మన కాలు కేజీ చింతకాయకి ఈ మాత్రం గుజ్జు వచ్చింది. దీన్ని ఉడికించుకొని ఈ పులుసు తీసుకున్నాము. దీన్ని పక్కన పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మన కాలు కేజీ పచ్చి చింతకాయకి ఈ మాత్రం పులుసు వచ్చింది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న మసాలాలన్నిటినీ, ఈ తెల్ల నువ్వుల్ని, పచ్చిమిర్చి వీటన్నిటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పొడిగా వేసుకొని ఉంచుకోవాలి. నీళ్లు పోయకుండా దీన్ని పౌడర్ మాది చేసి పెట్టుకోవాలి. దీన్ని మిక్సీకి పౌడర్ చేసుకొని వచ్చినాక మన పులుసుని ఎలా తయారు చేస్తానో చూసేస్తారు కానీ రండి. పచ్చడి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇది మాత్రం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, కొద్దిగా ఆవాలు బాగా చిట్పట్లాడాక ఇందులోకి నాలుగు ఎండుమిర్చి, ఈ మాత్రం చిట్పట్లాడుతున్నప్పుడు కరివేపాకు ఈ మాత్రం పసుపు వేసుకోవాలి. మనం ముందుగా చింతకాయలు ఉడికించి తీసుకున్న గుజ్జును ఇందులో వేసుకోవాలి. మన చింతకాయ పులుసును ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న తెల్ల నువ్వుల పొడిని, పచ్చిమిర్చి వీధి ఇందులో మీ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం ఈ మాత్రం పేస్ట్ చేసుకొని మిక్సీకి వేసుకొని వచ్చిన ఈ నువ్వుల పొడిని, నువ్వు తెల్ల నువ్వుల్ని, పచ్చిమిర్చిని ఇందులో కలుపుకోవాలి. వీటన్నిటినీ ఇలా బాగా కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మన రుచికి సరిపడా ఉప్పు ఇందులో కలుపుకోవాలి. చివరగా మన పచ్చడికి ఉప్పు ఎక్కువ పడుతుంది కాబట్టి, పులుపు కాబట్టి ఈ మాత్రం కల్లుప్పు వేసుకోవాలి. ఈ మాత్రం వేసుకొని ఇందులో పచ్చడి అంటే ఎంతో సింప్లీ సింప్లీగా మన తెలంగాణ స్టైల్ పచ్చి చింతకాయ నువ్వు తెల్ల నువ్వుల పచ్చడి రెడీ. అంటే ఇప్పుడు మనకి ఇది టేస్ట్ దొరకదు, ఇంకో రెండు మూడు రోజులు పోయినాక నిలువ ఉంచుకొని అప్పుడు తింటే దీని టేస్ట్ మనకు దొరుకుతుంది. ఇది బాగా ఇది కావాలి, ఒక మూడు రోజులు పోయిన తర్వాత దీని టేస్ట్ మనకు బాగుంటుంది. ఈ పచ్చడి చింతకాయ పచ్చడి అప్పుడే తింటే మనకి ఇది టేస్ట్ దొరకదు. గాజు సీసాలోకి తీసుకుని పెట్టుకుంటే ఒక నెల రెండు నెలల వరకు ఇలాగే ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి మీద మనకి ఇది టేస్ట్ చిక్కలేదు, ఒక మూడు రోజుల తర్వాత దీన్ని తిని చూడాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన తెలంగాణ పచ్చి చింతకాయ తెల్ల నువ్వుల పచ్చడి రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తినేయడమే. అంటే మనకి మూడు రోజుల తర్వాత దీని టేస్ట్ ఎలా ఉంటుందని, ఇది ఎంత నిల్వ ఉంటే అంత మనకి టేస్ట్ ఎక్కుతూ ఉంటుంది. మీరు ఇలాగే ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయడాలే. ఈ పచ్చళ్ళకంతా ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ RBR Palle ruchulu. ఈరోజు మంది ఏం చేసిన రెసిపీ చూశారుగా, పచ్చి చింతకాయలు తెల్ల నువ్వుల పచ్చడి, తెలంగాణ స్టైల్. అది ఎన్ని రోజులైనా ఇది స్టాక్ ఉంటుంది, ఒక పదహైదు ఇరవై రోజులు నెల కూడా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి చింతకాయలు తెల్ల నువ్వులు పచ్చడి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు నేను ఇప్పుడు ఎలా చేశానో, దీనికి ఏమేమి వేసానో అలాగే వేసి ట్రై చేసి టేస్ట్ చూసి కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి అన్నంలోకి వేసుకుని తినేద్దాం. వేడి వేడి అన్నం, పచ్చి చింతకాయల రోటి పచ్చడి. లోకే కొద్దిగా నెయ్యి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. వేడి వేడి అన్నం, ఇంకెందుకు ఆలస్యం. ఓకే, వచ్చేద్దామా? గుమ్మ గుమ్మ గుమ్మలు.
బా, పచ్చిమిర్చికి, ఆ పచ్చి చింతకాయకి, తెల్ల నువ్వులకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. పచ్చిమిరపకాయలు ఎక్కడ చూసినా మన ఊర్లో, పచ్చి చింతకాయలు ఎక్కడ చూసినా మన ఊర్లో దొరుకుతుంది. తెచ్చి మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను ఎలా చేశానో అలాగే చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. చాలా చాలా సూపర్గా ఉంది. ఇందులోకే కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నెయ్యి వేసుకునే దానికి గుమ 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 గుమాని నోటు నోట్లు ఊరుతా ఉంది ఈ చింతకాయ పచ్చిని చూస్తూ ఉంటే. నెయ్యికి దానికి చాలా సూపర్గా, చాలా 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 టేస్టీగా ఉంది. తెల్లారి నుంచి వర్షం పడుతూ ఉంది, బాగా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. రెండు రోజులు ఉందంట తుఫాను. బయట పోయి ఎప్పుడు అవుతా ఉండలేదు, అంత వర్షంగా పడుతూ ఉంది. చల్లని వాతావరణం, అందులో ఇలా పుల్ల పుల్లగా కారకారంగా తింటా ఉంటే ఇంకేం కావాలి ఈ జన్మకి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చూశారుగా నేను ఈ చింతకాయ, పచ్చి చింతకాయ తెల్ల నువ్వుల పచ్చడి ఎలా తయారు చేశాను, మీరు అలాగే తయారు చేసుకుని ఇందులో రుచిని ఆస్వాదిస్తూ తిని చూడండి. ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మాటలు చెప్పేది కాదు, మీరు చేసి చూస్తే మీకు తెలుస్తుంది అది ఎంత టేస్ట్ ఉంది. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఆర్బీఆర్ పల్లె రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ మన వీడియోలను షేర్ చేసి ఇప్పుడు నన్ను ఎలా పం ముందు ముందుకు పంపిస్తున్నారో అలాగే ముందు ముందుకు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Okay, done. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఇట్లు మీ ఆర్బీఆర్ పల్లె రుచులు. బాయ్.